Welcome to Udayam news. Undavalli గ్రామానికి చెందిన కొంతమంది కాల్మనీ వాళ్ళ క్రూరత్వానికి వాళ్ళకి లక్షల్లో వడ్డీలు ఇంకా కట్టలేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నా, అయినా కాల్మనీ వారు నా కుటుంబాన్ని వదలరు, నా కుటుంబాన్ని మీరే కాపాడండి అని పోలీసులను విజ్ఞప్తి చేస్తూ సెల్ఫీ వీడియో విడుదల చేసిన చిన్న అంజీ ఎన్ఆర్ఐలో మృత్యుతో పోరాడుతున్న అంజీ వీడియో చూసి పోలీసులు ఎలా స్పందిస్తున్నారో వేచి చూడాలి.
నా చావుకి కారణం హరీషు, మొగలుపు మణి, జొన్నకూటి కాళదోసు, ఎర్రబాలెం కొట్లో ఉండే ఫ్రేము, వీళ్ళ నలుగురు కారణం. నా బాకీలకు కానీ నా ఇతర ఇబ్బందులకు కానీ మా ఆడవాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి పోలీసు వారు గమనించవలసిందిగా కోరుతున్నా. నన్ను మా నా చుట్టాలే నన్ను హేళన చేసి మాట్లాడినందువల్ల నేను మనస్తాపానికి గురై ఈరోజు నా మందు తాగి సూసైడ్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వడ్డీలు కట్టాను. ఈ వడ్డీలు కట్టలేని కారణంగా సూసైడ్ చేసుకుంటున్నాను. దయచేసి నా అందు దయించు మా ఆడవారికి ఎటువంటి హాని తలపెట్టకుండా జనాల్ని చూడమని కోరుకుంటూ ఇక సెలవు తీసుకు బాయ్.